అందరికీ యేసుక్రీస్తు నామమున వందనాలు తెలియపరుస్తున్నాను. ఈరోజు abraham ఇంటికి వచ్చిన ఆ ముగ్గురు ఎవరు అనేటువంటి విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. దానికోసం ఆది కాండము పద్దెనిమిదవ అధ్యాయము ఒకటో వచనం నుండి మూడో వచనం వరకు మనం చదువుకుందాము. మరియు మమ్రేను దగ్గరనున్న సింధూర వనములో abraham ఎండవేళ గుడారపు ద్వారమందు కూర్చొని ఉన్నప్పుడు యెహోవా అతనికి కనబడెను. అతడు కనులెత్తి చూచినప్పుడు ముగ్గురు మనుషులు అతని ఎదుట నిలవబడి ఉండిరి. అతడు వారిని చూసి గుడారపు వాకిట నుండి వారిని ఎదుర్కొనుటకు పరిగెత్తి నేల మట్టుకు వంగి. హల్లెలూయా. ఈ వచనాల ద్వారా మనకు అర్థమైనటువంటి విషయము, ఆయన గుడారం ఎండవేళ గుడారము ద్వారం దగ్గర కూర్చున్నప్పుడు ఆ గుడారం దగ్గరికి ఒక ముగ్గురు మనుషులు వచ్చినట్టుగా మనకు ఈ సందర్భము తెలియపరుస్తుంది. హల్లెలూయా. మరి ఆ ముగ్గురు వచ్చినటువంటి ఆ ముగ్గురు ఎవరు అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అదే ఆది కాండము పద్దెనిమిదవ అధ్యాయము పదహారో వచనం మనకు తెలియపరుస్తుంది. అప్పుడు మనుషులు అక్కడి నుండి లేచి సొదొమ తట్టు చూసిరి. abraham వారిని సాగనంపుటకు వారితో కూడా వెళ్ళెను. హల్లెలూయా. అంటే అక్కడికి వచ్చినటువంటి ఆ ముగ్గురు అక్కడి నుండి లేచి సొదొమ తట్టు చూసిరట. అంటే ఆ ముగ్గురు కూడా సొదొమ తట్టు చూశారు. abraham వారిని సాగనంపుటకు వారితో కూడా వెళ్ళెను అని రాయబడి ఉంటుంది. అలాగే ఇరవై రెండవ వచనం, అంటే పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై రెండవ వచనం మనం చదువుదాము. ఆ మనుషులు అక్కడి నుండి తిరిగి సొదొమ వైపు వెళ్ళిరి. అంటే ఆ ముగ్గురిలో ఎంతమంది ఆ సొదొమ వైపు వెళ్ళారు అనేటువంటిది కింద వచనం చదివితే మనకు అర్థమవుతుంది. abraham ఇంకా యెహోవా సన్నిధిని కనబడెను. హల్లెలూయా. అంటే ఆ ముగ్గురు మనుషులలో ఆ ఇద్దరు మాత్రమే సొదొమ వైపుకు వెళ్ళి వెళ్ళారు అని తెలియ తెలియపరుస్తుంది వచనము. అలాగే ఆ ముగ్గురిలో ఒకరైనటువంటి యెహోవా దేవుడు ఇక్కడ ఆయన abraham తో మాట్లాడుతున్నటువంటి సన్నివేశం మనకు కనిపిస్తుంది. అలాగే అదే పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై మూడవ వచనం మనకు తెలియపరుస్తుంది. యెహోవా abraham తో మాట్లాడుట చాలించి వెళ్ళిపోయాను. అంటే అప్పటి వరకు కూడా ఆ ఇద్దరు మనుషులు కూడా సొదొమ గొమొర్రా వైపు వెళ్ళినప్పుడు ఆ మిగిలిపోయినటువంటి ఆ మూడో వ్యక్తి యెహోవా దేవుడైనటువంటి మూడో వ్యక్తి అక్కడ నిలబడి అబ్రహాంతో మాట్లాడుతున్నటువంటి సందర్భం మనకు కనిపిస్తుంది. అప్పుడు అబ్రహాము తన ఇంటికి తిరిగి వెళ్ళాను. హల్లెలూయా. అబ్రహా అదే యెహోవా అబ్రహాముతో మాట్లాడుతూ చాలించి వెళ్ళిపోయాను. ఎక్కడికి వెళ్ళిపోయాను అంటే పరలోకానికి వెళ్ళిపోయాను. అబ్రహాము తిరిగి తన ఇంటికి వెళ్ళాను అని ఆ వాక్యం మనకు తెలియపరుస్తుంది. మరి ఆ ఇద్దరు ఆ దేవదూతల ఒక అందు ముగ్గురులో మనకు ఒక వ్యక్తి దేవుడు అని మనకు ఈ వచనాలు తెలియపరుస్తుంది. మరి ఆ మిగిలిన ఇద్దరు ఎవరు అనేటువంటి వచన ఎవరు అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హల్లెలూయా. దానికోసము ఆదికాండము పంతొమ్మిదవ అధ్యాయము ఒకటో వచనాన్ని మనం చదువుకుందాము. ఆ సాయంకాలమందు ఆ ఇద్దరు దేవదూతలు సొదొమ చేరినప్పటికీ లోతు సొదొమ గవిని యొద్ద కూర్చొని ఉండెను. హల్లెలూయా. ఈ వచనం ద్వారా మనకు అర్థమవుతున్న విషయం ఏంటంటే, ఆ సొదొమ దగ్గరకు వచ్చినటువంటి ఆ ఇద్దరు దేవదూతలు అని ఇక్కడ మనకు అర్థం స్పష్టమవుతుంది. అంటే అబ్రహాము గుడారం దగ్గరకు వచ్చినటువంటి ఆ ముగ్గురిలో ఒకరు యెహోవా దేవుడని, మిగిలిన ఇద్దరు దేవదూతలని మనకు ఈ వచనాల ద్వారా అర్థమవుతుంది. ఈ వీడియోను మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయగలరు.